Hi friends, welcome to temple vlogs Renuka. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ రోజు మన టెంపుల్ వ్లాగ్స్ లో నేను మీకు చూపిస్తున్న టెంపుల్ వచ్చేసి గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం తుళ్ళూరు గ్రామంలో స్వయంభూగా వెలిసిన శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి దేవస్థానాన్ని. తుళ్ళూరు శ్రీ ప్రపత్తాంజనేయ స్వామివారి టెంపుల్ పక్కనే ఈ టెంపుల్ ఉంటుంది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. ఈ ఆలయం యొక్క స్థల పురాణం ప్రకారం శ్రీ వేణుగోపాల స్వామివారు మొట్టమొదటిసారిగా రాజా వాసిరెడ్డి వెంకటాద్రినాయుడు గారి స్వప్నంలో కనిపించారు. తర్వాత రెండవసారి జమ్ముల రఘునాథరావు అనే భక్తుడి కలలో కనిపించి నాకు దేవాలయం నిర్మించమని ఆజ్ఞాపించారు. ఈ విధంగా స్వామివారి లీలలు అనేక రకాలుగా ప్రాచుర్యంలో ఉన్నాయి. ఇక ఈ ఆలయంలో స్వామివారికి జరిగేటువంటి విశేష పూజా కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. వైశాఖ మాసం మొదలైనప్పటి నుంచి విజయదశమి వరకు స్వామివారికి ఉత్సవాలు జరుగుతాయి. అలాగే కార్తీక మాసం, మార్గశిర పుష్యమాసములు, సంక్రాంతి, భోగి, దసరా ఇటువంటి ముఖ్యంగా ఈ పండుగలకు స్వామివారికి విశేషంగా పూజలు జరుగుతాయి. అలాగే ధనుర్మాసంలో ముక్కోటి ఏకాదశి రోజు తెల్లవారుజామున 4 గంటల నుంచి స్వామివారికి ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. అలాగే విశేష పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే కృష్ణాష్టమి పండుగ సంబరాలు ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. స్వామివారి ఆలయంలో జరిగేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాలన్నీ కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలతోనే జరుగుతూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు మనం గర్భాలయంలో ఉన్నటువంటి శ్రీ వేణుగోపాల స్వామివారిని దర్శించుకుందాం. స్వామివారి కన్నా ముందు ఇక్కడ మనకి శ్రీ వెంకటేశ్వర స్వామివారు అమ్మవార్లతో సమేతంగా ఇక్కడ మనకి దర్శనమిస్తారు. ఈ స్వామివారిని చూస్తున్నంతసేపు కూడా నిజంగా స్వామివారే మన ముందు ప్రత్యక్షమయ్యి మనకి దర్శనమిస్తున్నటువంటి స్వభావం మనకి కలుగుతుంది.
జై శ్రీమన్నారాయణ. అనాది అవిద్యా వాసనయ స్థిర ప్రాప్యర్థం. మనిషి పుట్టినప్పటి నుంచి పెరిగేంత వరకు భగవన్నామస్మరణ ఎలాగైతే చేస్తాడో, ఎలాగైతే తరించాలని తల్లిదండ్రుల ద్వారా తెలుసుకొని హరినామాన్నే జపిస్తూ, హరి అంటే మంచిని చేసేటువంటి వాడు, చెడుని దగ్ధం చేసేటువంటి వాడు, జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని, లక్ష్మీ సంపదలను ఇచ్చేటువంటి వాడు. కాబట్టి మన తుళ్ళూరు అమరావతి తుళ్ళూరు గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవాలయ సందర్శనార్థం రోజు కూడా స్వామివారికి నిత్యం అర్చన జరుగుతుంది. అలాగే మొక్కుబడి పూజలు ఏమైనా ఉంటే మొక్కుబడి పూజలు కూడా జరుగుతుంటాయి. అలాగే స్వామివారికి వైశాఖ పౌర్ణమి రోజు విశేషమైనటువంటి కళ్యాణము, ఊరేగింపు కార్యక్రమము, అలాగే అక్టోబర్ మాసంలో దసరా 9 నవరాత్రుల కార్యక్రమము, స్వామివారికి మరల పారువేటోత్సవము, అలాగే ఇంకా స్వామివారికి విజయదశమి రోజు పూజలు, అలాగే ఊరేగింపు కార్యక్రమం అన్నీ కూడా యథావిధిగా జరుగుతూ ఉంటాయి. ఏ ఏ మాసాల్లో స్వామివారి విశేషమో ఆయా మాసాల్లో స్వామివారికి అత్యంత వైభవంగా స్వామివారికి పూజలు, అభిషేకాలు, అర్చనలన్నీ కూడా శ్రీ తుళ్ళూరు వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలో జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ స్వామి బుధుడు, గురుడు, శుక్రుడికి సంబంధించినటువంటి మూడు నవగ్రహాలకు సంబంధించినటువంటి మూడు ఉపగ్రహాలకి సంబంధించినటువంటి అధిదేవత. విద్య రానటువంటి వాళ్ళకి విద్య, అలాగే అనారోగ్య సమస్యలతో సంతానం లేనటువంటి వాళ్ళకి ఇక్కడ రోజు కూడా స్వామివారికి 108 ప్రదక్షిణాలు ఎవరైతే చేసుకుంటుంటారో వాళ్ళందరికీ కూడా స్వామివారు విశేషమైనటువంటి సత్ఫలితాన్ని త్వరగా కలగజేస్తూ ఉంటారు. మరి అలాగే ప్రజలందరినీ కూడా ముసలి వాళ్ళు రానటువంటి వాళ్ళు ఉంటారు, అలాగే ఇంకా అనారోగ్య సమస్యలతో ఉంటారు. కాబట్టి వాళ్ళందరి కోసంగా గ్రామోత్సవం అనేటువంటి పేరుతో స్వామివారు ఊరేగింపుగా తరలి వెళ్ళి వాళ్ళని ఆశీర్వదించి మరలా యథాస్థానంలోకి స్వామివారు దేవాలయంలోకి చేరుకోవడం జరుగుతుంది. మరి ఈ ఫలితాన్ని ఏమంటారంటే గ్రామోత్సవం అనేటువంటి పేరుతో స్వామివారు ఊరేగింపుగా వెళ్ళి వస్తుంటారు. మరి అలాగా భక్తుల సహాయ సహకారాలతో ఈ తుళ్ళూరు గ్రామం ఎంత మంచి ఊరంటే భక్తులు నిత్యము కూడా ఏదో ఒక దైవనామస్మరణ ఈ దేవాలయానికి వచ్చి చేస్తూ ఉంటారు.
చూశారు కదా ఫ్రెండ్స్, స్వయంభూ శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి దేవస్థానాన్ని. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో టెంపుల్ వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.